Hello everyone, welcome back to my channel Aparna vlogs. Gulab jamun juicy జ్యూసీగా ఇంకా విరిగిపోకుండా రావాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. దీనికోసం ముందుగా గులాబ్ జామ్ పౌడర్ని తీసుకుందాం. ఏ గులాబ్ జామ్ పౌడర్ అయినా పర్వాలేదు. కొన్ని పాలను కూడా తీసుకోవాలి. కాచి చల్లార్చి పాలను ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి ఈ గులాబ్ జామ్ మిక్స్ని వేసి కొంచెం కొంచెం పాలను యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కూలింగ్ పాలను యాడ్ చేయడం వల్ల గులాబ్ జామున్ చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండి పలుచగా ఉండకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. పిండి గట్టిగా ఉన్నట్లయితే కొన్ని పాలను యాడ్ చేసుకొని సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక 15 మినిట్స్ పాటు ఇలా తడిగుడ్డతో కవర్ చేస్తూ నానబెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం 800 గ్రాముల వరకు పంచదారని తీసుకుందాం. 2 గ్లాసుల పంచదారకి 2 గ్లాసుల వాటర్ వేసి కాస్త కరిగించుకోవాలి. దీనికి ఎటువంటి పాకం కూడా అవసరం లేదు, జస్ట్ షుగర్ కరిగితే సరిపోతుంది. ఇందులోనే అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పంచదార కరిగిపోయిన తర్వాత ఇందులో 2 డ్రాప్స్ నిమ్మరసం వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేయడం వల్ల షుగర్ సిరప్ చిక్కబడకుండా ఉంటుంది. ముందుగా నానబెట్టుకున్న గులాబ్ జామ్ మిక్స్ని తీసుకొని మరొకసారి దీన్ని అంతటినీ బాగా కలుపుకోవాలి. ఇలా చేసిన దాన్ని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టుకోవడం వల్ల ఎలాంటి బ్రేక్స్ కూడా రాకుండా ఉంటాయి. గులాబ్ జామున్ విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మిగతా పిండినంతటినీ చిన్న చిన్న బాల్స్లా చేసుకుంటూ ఒకే సైజులో వచ్చేటట్టు గులాబ్ జామున్ చుట్టుకోవాలి. ఇవి కూడా ఆరిపోకుండా తడి క్లాత్తో కవర్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ని కొంచెం వేడి చేసుకోవాలి. వేసేటప్పుడు చిన్న చిన్న బబుల్స్లా వస్తే సరిపోతుంది. నేను ఏ వంట చేసినా పొయ్యికి ఇలా వేస్తూ ఉంటాను. ఇప్పుడు గులాబ్ జామున్ తీసుకొని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. ఈ గులాబ్ జామున్ ఎప్పుడూ కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకున్న లేదా ఆయిల్ మరగకుండా గులాబ్ జామున్ వేసినా మొత్తం విచ్చిపోతాయండి. అలా అని హై ఫ్లేమ్లో చేస్తే గులాబ్ జామున్ బయటంతా ఎర్రగా వేగినట్టు లోపలంతా పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. గులాబ్ జామున్ కాస్త వేగినాక ఇలా టర్న్ చేసుకుంటూ అన్ని వైపులా ఒకేలా వేగేటట్టు చూసుకోవాలి. లేదంటే ఒకవైపు మాత్రమే వేగుతాయి. ఇలా వేయించుకున్న గులాబ్ జామును కాస్త వేడిగా ఉండే పాకంలో వేసుకోవాలి. దీనికి ఎటువంటి పాకము కూడా అవసరం లేదు. కాస్త పంచదార కరిగితే సరిపోతుంది. తీగ పాకం వచ్చినట్లయితే గులాబ్ జామున్ పాకంని అబ్జర్వ్ చేసుకోవు, లోపలంతా గట్టిగా ఉండిపోతాయి. ఇలా మిగతా గులాబ్ జామున్లన్నింటినీ కూడా వేయించుకోవాలి. గులాబ్ జామున్ అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిచ్చుకోవాలి. ఇవి బాగా వేగకుండా తీసినట్లయితే చాలా మెత్తగా అయిపోతాయి. మిగతా గులాబ్ జామున్ కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని 1 అవర్ పాటు పక్కన పెట్టేయాలి. చూడండి, గులాబ్ జామున్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, యమ్మీ యమ్మీగా, జ్యూసీ జ్యూసీగా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే do you like, share and subscribe.